హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వీడియో అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇవ్వట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోలు ఇంకా మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది నేను ముందే ఎందుకు చెప్తున్నానంటే మీరు మర్చిపోతారేమోనని నేను ముందే చెప్తున్నాను, సరేనా? ఇదైతే పొద్దున్నే చిన్న మినీ బ్లాగ్ అయితే తీసానండి. కొద్దిగా లేటుగా లేసానమాట. నైట్ ప్రేయర్కి వెళ్ళామండి. అన్నం కూర వండేసి ఇంట్లో పెట్టేసుకొని వెళ్ళిపోయాను నైట్ ప్రేయర్కి. వచ్చేసరికి పదకొండు అయింది. వచ్చి పిల్లలు నేను మా ఆయన అన్నం తినేసరికి పన్నెండు అయిపోయింది. అందుకే పొద్దున్న కొంచెం లేటుగా లేసాను అనమాట. ఇవాళ అయితే స్కూల్లో పార్టీ ఉందంట అండి. సార్ రిటైర్ అవుతున్నాడంట. అయితే పిల్లలు అన్నం తినకుండా దోశలు తినేసి వెళ్ళారండి. ప్రైవేట్ స్కూల్ కాదండి, గవర్నమెంట్ స్కూల్ అది. అయితే సార్ రిటైర్ అవుతున్నాడని ఇవాళ స్కూల్లో డిన్నర్ అయితే ఉందంట. క్యాంటీన్ భోజనాలు, చికెను బిర్యానీ ఉందంట. అందుకే ఆ పిల్లలు అన్నం తినకుండా టిఫిన్ టిఫిన్ చేసేసి వెళ్ళిపోయారండి. నేనైతే దోశల పిండి కొద్దిగా ఉందని పిల్లలకి మా వారికి వేసి ఇచ్చి పంపించేశాను. నేనైతే చట్నీ నూరుకుంటున్నా, పల్లీల చట్నీ. అన్నం అయితే అయ్యింది. టీ అయితే పెట్టుకొని ఫస్ట్ అయితే తాగేసి అన్నం వండాను, చట్నీ అయితే చేస్తున్నా. ఇప్పుడైతే టైం అయితే వచ్చేసి పదకొండున్నర అయింది. ఇప్పుడైతే నేను అన్నం తినాలి.